భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా నానాటికి సనాతన ధర్మం పేరట మరి మూఢత్వం, అంధత్వంలోకి అమాయక హైందవ సోదరులు తీసుకువెళ్తున్నారన్న నిజం అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వాస్తవం అండి. ఎందుకంటే మరి ఈ మధ్యకాలంలో నానాటికి బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ మరి ఇంకా అంధభక్తులుగా, మూఢ విశ్వాసులుగా మరి హైందవ సోదరుల్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు నానాటికి అన్నది వాస్తవం. ఎందుకంటే మరి దానికి నిదర్శనంగా, దానికి తార్కాణంగా ఒక ఇన్సిడెంట్ అయితే మన భారతదేశంలో జరిగింది ఈ మధ్యకాలంలో. మీకు తెలుసు, భోలేనాథ్ బాబా అని ఒక ఆయన సత్సంగులు నిర్వహిస్తూ ఉంటాడు యూపీలో, ఉత్తరప్రదేశ్లో. ఆయనకి కోకొల్లలుగా మరి ఫాలోవర్స్ ఉన్నారు. ఈ యొక్క బోలే బాబా ఆ విషయానికి మనం వస్తే, ఈ బోలే బాబా మరి గతంలోని మనందరికీ కూడా భారతదేశ వ్యాప్తంగా కరోనా వచ్చి లాక్డౌన్ జరుగుతూ ఉంటే ఉత్తరప్రదేశ్లో మాత్రం ఏ లాక్డౌను లేకుండా సత్సంగులు నిర్వహిస్తూ మనుషులు మరి వేలాదిగా తరలి వస్తూ ఉన్నప్పుడు ఆ సత్సంగులు నిర్వహిస్తూనే ఉన్నారు. మరి ఇక్కడ భా భారతదేశ వ్యాప్తంగా కూడా అందరూ కూడా లాక్డౌన్ అవ్వాలని చెప్పి ఆ రోజు మోదీ గారు అందరికీ చెప్పినప్పటికీ కూడా యూపీలో మాత్రము ఈ యొక్క భోలేనాథ్ బాబా సత్సంగులు మాత్రం మరి హ్యాపీగా జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ప్రజలు ఏమైపోయినా ప్రజలకి కనీసం అక్కడ చదువు లేక, జ్ఞానం లేక, మరి విజ్ఞానం లేక అని చెప్పచ్చు. ప్రభుత్వం ఈ కట్టడి చేసింది. ఈ కరోనా ప్రబలితే మనం చచ్చిపోతామనే ఆలోచన లేకుండా ఎంత భయంకర స్థితిలో అక్కడున్న ప్రజల్ని మతం మత్తులో, భక్తి ము మత్తులో ముంచేశారన్నది మనకు అర్థమవుతుంది. అలా ఆ రోజు ఆ లాక్డౌన్ లాక్డౌన్ ప్రాంతంలో కూడా మరి ఈ యొక్క బోలే బాబా ఈ ఈ సత్సంగులు నిర్వహిస్తూ ఉండడం నిజంగా ఆశ్చర్యకరం. అప్పుడు ఎంతమంది చచ్చిపోయారో ఏంటో తెలియదు. యూపీ ప్రభుత్వం అయితే బయటకు రానివ్వలేదు. యూపీ ప్ర యూపీ ప్రభుత్వాన్ని అప్పటికే మరి నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, మన ఎవరున్నారంటే ఆదిత్యనాథ్ గారు ఉన్నారు. మరి ఆదిత్య గారు ఎవరైతే ఉన్నారో, యోగి ఆదిత్య గారు, ఈ యోగి ఆదిత్య గారు ఎవరైతే ఉన్నారో, యోగి ఆదిత్య గారు నడుపుతున్నటువంటి ప్రభుత్వం కూడా వారికి సహకారులుగా ఉన్నారన్నది సత్యం. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి సత్సంగులు ఏ ప్రభుత్వ అధికారులు మరి చెప్పరా వారికి? ప్రభుత్వ అధికారుల అండదండలతో, ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి నాయకుల అండదండలతో ఆ యొక్క సత్సంగని ఆ యొక్క లాక్డౌన్ పరిస్థితుల్లో కూడా జరిగించారు అంటే ఎంత భయానక వాతావరణం ఒకసారి ఆలోచించండి. అంత కెపాసిటీ ఆ ప్రభుత్వం ద్వారా భోలేనాథ్ బాబాకి అందిందని, ఆ ప్రభుత్వం యొక్క అండదండలు ఎప్పుడూ కూడా యోగి గారి ప్రభుత్వం అండదండలు, అలాగే బీజేపీ ప్రభుత్వం అండదండలు ఎప్పుడూ ఉన్నాయన్నది మనకు అర్థమైన విషయం. ఇది అందరికీ లాక్డౌన్ ఉంది కానీ కేవలం అంటే కేవలం బోలే బాబా లాంటి వారికి మాత్రం లాక్డౌన్ లేదు. ప్రజలు కోకోలుగా వెళ్ళొచ్చు, అధికార నాయకులు చూస్తూ ఉంటారు. ఇది ఆయన కెపాసిటీ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి జనాలు ఓట్లు కావాలి కాబట్టి ఏ పరిస్థితికైనా దిగజారడానికి బీజేపీ ప్రభుత్వం మరి ముందుంటుందన్న సంగతి మనకు అర్థమైపోయింది. ఇకపోతే ఈ విషయానికి వస్తే ఈ bolebaba ఎవరు? ఈ bolebaba గురించి మనం ఆలోచిస్తే ఈయన పూర్తి పేరు సూరజ్పాల్ సింగ్ అండి. ఈ సూరజ్పాల్ సింగ్ గతంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం కానిస్టేబుల్గా పనిచేశాడు, పోలీస్ కానిస్టేబుల్గా. పోలీస్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు మంత్రతంత్రాలు ఈయన చేస్తున్నాడని, అలాగే లైంగికమైనటువంటి వేధింపులు చేస్తున్నాడని, వేరే వాళ్ళని అంటే ఆడవారిని లైంగిక వేధింపులు చేస్తున్నాడని, మంత్రతంత్రాలు చేస్తున్నారనే మరి కారణాల వల్ల ఉద్యోగం కూడా ఓడగొట్టుకున్నాడు. తదుపరి ఏం చేశాడంటే భోలేనాథ బాబాగా అవతారం ఎత్తాడు. దేవుడు నాతో మాట్లాడాడని, దే దైవాంశ సంభూతుడని, నాకు అద్భుతాలు మరి చేసే శక్తిని దేవుడు ఇచ్చాడని ఇలాగా మరి bolebaba యూపీలో అవతారం ఎత్తినప్పుడు యూపీలోనే కాకుండా ఉత్తరప్రదేశ్లో కాకుండా మధ్యప్రదేశ్, రాజస్థాన్ దగ్గర నుంచి కూడా ఆయన దగ్గరికి రావడం జరుగుతుంది. మొన్న హత్రాసులో మంగళవారం దినాన్న ఏం చేశాడంటే ఈ యొక్క సత్సంగాన్ని ప్రతి మంగళవారం నిర్వహిస్తారు. హత్రాసులో నిర్వహించినప్పుడు ఆయన పాదధూళిని తీసుకోవాలనే మరి భక్తులందరూ కూడా మూఢభక్తితో ఉన్నవారు అందరూ కూడా వెళ్ళి అందుకోవాలని అనుకున్నప్పుడు తొక్కిసలాట జరిగితే అక్కడ సుమారుగా రెండు వందల మంది జనం చనిపోయారు. అందులో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారనేది చాలా బాధాకరమైన విషయం. ఇది చాలా పెద్ద ప్రమాదం అండి. మరి ఇలాంటి ప్రమాదాన్ని కప్పిపుచ్చడానికి మరలా ఆ యోగి గారు ఏం చేశారంటే చచ్చిపోయిన వారికి మనిషికి రెండు లక్షల రూపాయలు ఇస్తాడంటే, రెండు లక్షల రూపాయలు అంటే అంటే మనిషి ప్రాణం ఎంత బాధాకరమైన విషయం. మనిషి యూపీలో చచ్చిపోయిన మనుషుల ప్రాణం విలువ రెండు లక్షలు అంతేనా? వీరు నోడ మూఢ ఆచారాలు, మూఢ విశ్వాసాలకి చనిపోయిన ఆ యొక్క మన భారతదేశంలో ఉన్న భారతీయుల యొక్క ప్రాణాల విలువ రెండు లక్షల రూపాయలు ఎక్స్క్రీసియా ప్రకటించినటువంటి మరి యోగి ఆదిత్యనాథ్ని ఏమన్నాలంటారు చెప్పాలి మీరు. ఈయన గతంలోని గొడ్లు ఉంటాయి కదండి, గొడ్లకు గొడ్లేసిన ఆయన, అంటే గొడ్లుకున్న విలువ మనుషులకు లేదు. మనుషుల ప్రాణాలు పోతే రెండు లక్షల రూపాయలు ఎక్స్క్రీసియా ప్రకటించారంటే సిగ్గుతో యావత్తు భారతం అని తల ఉంచుకోవాలి. ఇది చిన్న ప్రమాదం కాదు. మరి రైలు ప్రమాదాల కంటే, బస్సు ప్రమాదాల కంటే చాలామంది రైలు ప్రమాదాల్లో, బస్సు ప్రమాదాల్లో చచ్చిపోయిన దానికంటే, అది ప్రయాణమైపోయిన దానికంటే ఇది మరి ఇలాంటి బాబాల దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అంటే ప్రజల ప్రాణాలని గాల్లో కలపడానికి భక్తి ముసుగులో ఇలాంటి బాబాలను పుట్టిస్తున్నది ఎవరు, వారు పుట్టుకొస్తే వారికి ప్రోత్సహిస్తున్నది ఎవరు, వారికి సహాయం చేస్తున్నది ఎవరు? మన ప్రభుత్వాలు కాదా, మన నాయకులు కాదా, మన అధికారులు కాదా అని మరి నేను అడుగుతూ ఉన్నాను. ఒకసారి ఆలోచించండి ప్రియమైన వారులారా. ఈ వీడియో చూస్తున్నారు కదా మీరు, రెండు వందల మంది చచ్చిపోవడం అంటే ఎంత భయంకరమైన పరిస్థితి అండి. భక్తి ముసుగులో ఒక పాదధూళి తీసుకోవాలని పరుగులు తీస్తూ ఉంటే అక్కడ ఎవరు కూడా ఆపకుండా ఉన్నారంటే అక్కడ యంత్రాంగం ఏం చేస్తుంది? పోలీసు యంత్రాంగం కానీ, అధికార యంత్రాంగం కానీ, నాయక యంత్ర నాయకులు కానీ ఏం చేస్తున్నారంటే ఎవరు పట్టనట్టుకుంటే ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోయినా మన మోదీ గారు ఏం చేశారంటే సంతాపం వ్యక్తం చేశారు. సంతాపం చేస్తే ఏమొస్తుంది సార్? మోదీ గారు మీ ప్రభుత్వంలోనే ఎక్కువగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మరి వీటిని అడ్డుకట్ట వేయరా? మీ ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోరా? ఇలాంటి కోకొల్లలుగా మరి ఈ యొక్క నార్త్ సైడ్ అంతా కూడా ఇలాంటి బాబాలు కోకొల్లలుగా ఉన్నారు. వీళ్ళందరికీ వెళ్ళి మోదీ గారే మరి నమస్కారం చేసిన పరిస్థితులు కూడా మనకు ఉన్నాయి. అంటే వారి వెనకాల ఉన్న భక్తులు ఓట్లన్నీ వీరికి కావాలంటే ఇలాగ భక్తి ముసుగులో వాళ్ళు ముంచడానికి ప్రధాన కారకులు ఈ నాయకులు కూడా అని మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూసారండి, అంటే హిందుత్వంలో హిందుత్వం పేరట భక్తి ముసుగులో చదువు సంధ్య చెప్పకుండా గుళ్ళు కట్టిస్తూ గుళ్ళకి వెళ్ళండి బడి మానేయండి అని మరి దాన్ని ఏంటంటారంటే ఈ ఈ భారతదేశ ఖ్యాతిని అట్టడుగు స్థాయికి దిగజార్చేసిన పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరిగే కాదంటారా? అవునంటారు? ఒకసారి ఆలోచించండి. చదువు లేకే కదా, జ్ఞానం లేకే కదా. ఎవడో ఒకడో వాడు దుర్మార్గుడండి. ఆ బోలే బాబా గారి బాబాగాడి ఎవరైతే ఈ యొక్క సూరజ్ సింగ్ పాల్ ఉన్నాడో, ఈ సూరజ్ పాల్ సింగ్ అయితే ఎవడైతే ఉన్నాడో వీడు దుర్మార్గుడండి. వీడు ఆల్రెడీ మంత్రతంత్రాలతోని మంత్రతంత్రాలు ఉద్యోగులు ఉన్నప్పుడే మంత్రతంత్రాలు చేశానని, లేదంటే లైంగిక దాడులు చేసి ఉద్యోగాన్ని పోగొట్టుకుని బాబా అవతారం ఎత్తితే వీడు వెనకాల అందరూ కూడా పారిపోతుంటే వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసండి. ఇప్పటికీ కూడా భూ కబ్జా కేసులు ఉన్నాయి, అలాగే లైంగిక వేధింపు కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి కోర్టుల్లోని. ఇవన్నీ సంగతులు తెలిసిందే అందరికీ కూడా. అయినా సరే అక్కడ ఉన్నటువంటి పోలీసులు, పోలీసు యంత్రాంగం వారి వెనకే వెళ్ళి మరి వారినే ఒత్తాసు పలుకుతూ వీరందరూ కూడా దైవాంశ సంభూతులు అంటే నేర చరిత్ర ఉన్నోళ్ళు, నేరాలు చేసిన వాళ్ళు, ఏమండి లైంగిక వేధింపులు చేసిన వాళ్ళు, భూ కబ్జా భూ కబ్జా చేసిన వాళ్ళు, వీళ్ళందరూ బాబాలంట. గతంలో కూడా మీకు తెలుసు కదా, మన భారతదేశ చరిత్ర ఏం తక్కువ కాదండి. వీళ్ళ వీళ్ళందరూ మరి దీని గురించి ఎందుకు మాట్లాడరో మనం అడుగుదాం. గుర్మిత్ సింగ్ బాబా, అలాగే ఇక్కడ ఆసారాం బాబా, ఇంకా చాలామంది బాబాలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే ఈ లైంగిక వేధింపులతో జైల్లో పడున్నారు గుర్మిత్ సింగ్ బాబా కానీ చాలామందిని చంపేశాడు గుర్మిత్ సింగ్ బాబా. అలాగే ఆసారాం బాబా ఏమన్నాడంటే రేపులు తప్పు కాదు, అసీఫానంద్ బాబా, వీళ్ళందరూ కూడా లైంగిక వేధింపులతో మరి భయంకరమైనటువంటి కార్యకలాపాలు చేసి రేపులు చేసి వీళ్ళందరూ కూడా ఈ బాబాలందరూ జైల్లో ఉన్నారు. అలా అలా ఆ కోవకు చెందిన వారే ఈ యొక్క మరి బోలే బాబా. ఆ ఆ బాబాతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఆశ్రమాలు ఎన్ని జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మరి ఎందుకు పో పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళు చేస్తున్న కార్యకలాపాలు బయటికి తీసుకురారు? ఇలాంటివి జరిగినప్పుడే, ఇలాంటివి జరిగి ఒక రెండు వందల మంది చచ్చిపోతే అప్పుడు ఎంక్వైరీ పెడితే వాడు ఒక దొంగ, వాడు మంత్రతంత్రాలు అవి చేసి ఉద్యోగం పోగొట్టుకొని తర్వాత ఏమయ్యాడంటే లైంగిక వేధింపులు చేసి ఉద్యోగం పోగొట్టుకున్నాడు, తర్వాత కూడా భూ కబ్జాలు చేసి లైంగిక వేధింపులు చేస్తూనే ఉన్నాడు. బాబాగా కొనసాగితే ఇలాంటి దరిద్రుడి కాలు పో మట్టి కోసం అంట అమాయకులు వెళ్ళి చచ్చిపోవడం ఎంత భయంకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. కాదా? నాకు బాధేసి వచ్చాను మేము ముందుకి. పైగా ఇతనికంట అద్భుత శక్తులు ఉన్నాయంటే నీటితో ఏం చేస్తారంటే నీటితో సర్వరోగాలు నయం చేసేస్తారట. నీళ్లు, ఇతనికి ఉన్న అద్భుతం ఏంటంటే నీళ్లతోని సర్వరోగాలు నయం చేసేస్తాడట. మరి నీళ్లతో సర్వరోగాలు నయం చేసినప్పుడు రెండు వందల మంది చచ్చిపోయారు కదా, వాళ్ళందరినీ బ్రతికించాలి కదరా బాబా, రే బోలే బాబాగే.
మరేరా బతికించలేదేమి, పారిపోయాడట, పరారులో ఉన్నాడు. ఈ bolebaba గడు ఏం చేశాడంటే పరారీలో ఉన్నాడు. మరి ఇలాంటి వారికి కొమ్ము కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు మీరు? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మేము ధర్మరక్షకులం ధర్మరక్షకులం ధర్మాన్ని రక్షిస్తామని చాలామంది ఉన్నారండి. మరి ఈ ధర్మాన్ని రక్షించడంలో ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి ధర్మరక్షకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్తాను మీకు ఇప్పుడు. అందులో ఒకడు ఎవరంటే కరుణాకర్ గాడు, అందులో మరి లలిత్ గాడు, అందులో మరి రాధా మనోహర్ గాడు, ఏమండి ఇంకా చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కనీ కనిపించలేని మొఖం లేని వేదవాళ్ళందరూ కూడా ఈరోజు ధర్మాన్ని రక్షిస్తారని ఈ ధర్మం కోసం ఇంకా ప్రవచనకర్తలు ఉన్నారు. ఇంకా ఈ ధర్మం కోసం చాలా కార్యక్రమాలు చేసే ధార్మిక కార్యక్రమాలు చేసేవారు ఉన్నారు. ఈ సనాతన ధర్మం కోసం. సనాతన ధర్మం అంటే ఇదేనా? bolebaba లాంటి వాళ్ళు పుట్టుకొస్తుంటే ఏమి కనీసం వాడిది ఏమి లేక నోరు మూసుకుని ఇలాంటి బాబాలందరినీ మరి ఒత్తాసులు పలికి వాళ్ళందరికీ కూడా అడుగులకు మడుగులెత్తి వాళ్ళ పాదధూళి అవసరమైతే వాడు వచ్చేసిన తాగడానికి సిద్ధంగా ఉన్న సన్నాసులని సనాతన ధర్మం అంటే ఇంతేనని మరి తెలియచెప్పారు కదా చాలా క్లియర్గా. కాదంటారు ఈ ధర్మం కోసమైనా కొట్టుకు చచ్చిపోతారు, ఈ ధర్మాన్నైనా నిలబెట్టడానికి ముందుకు వస్తారు. ఇప్పుడు ఎవడు మాట్లాడే పాస్టర్లు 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 అంటారు కదా, మీ బాబాల కోసం మాట్లాడరేరా బాబు చెప్పండి? ఏం మాట్లాడే దమ్ము లేదా మీ ప్రభుత్వాలకు కానీ మీ మీ నాయకులకు కానీ ఎవరికి లేదా మీకు కానీ? ఏం కప్పిపుస్తారు ఇప్పుడు మీరు? కప్పిపుస్తే నేను తీసుకొస్తాను కదా బయటికి. తెల్లవారు లేస్తే క్రైస్తవ్యం మీద విరుచుకు పడతారు కదా, క్రైస్తవులు అంటే మీకు కిట్టదు కదా, క్రైస్తవుల మీద మీరు మాట్లాడతారు కదా. మరి ఇప్పుడు మీ బాబాల సంగతి ఏంటి? మీ బాబాలు దోపిడీ దొంగలు, వ్యభిచారులు, దోపిడీగాళ్ళు, అబద్ధికులు, మోసగాళ్ళు, భూ కబ్జాదారులు, ప్రభుత్వాలు మోసం చేసేవారు, ప్రజల్ని మోసం చేసేవారు, చదువు సాము లేకుండా ప్రజలందరినీ కూడా మాయ చేసి మభ్యపెట్టి భక్తి ముసుగులో, సనాతన ధర్మం ముసుగులో, భక్తి ముసుగులో మాయ చేస్తూ పబ్బం గడుపుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ, ఒకవేళ బాబా అవతారాలు వాళ్ళు ఎత్తితే వాళ్ళ వెనకాల ఉన్నటువంటి అమాయకులు ఓట్లు కావాలని వారు అడుగులకు మడుగులు ఒత్తుతున్నటువంటి నాయకులున్న భయంకరమైన పరిస్థితుల్లో మన భారతదేశం ఉండడం సిగ్గుచేటు అసలు. ఇప్పుడు ధర్మరక్షకులు అంటే వీరందరూ ఇదేనా ధర్మం అంటే? సనాతన ధర్మం ఇదేనా? పాదధూళి తీసుకోవడానికి పరిగెడతారు, ఇదా సనాతన ధర్మం అంటే? వాడేంటి నీటితో అన్నీ మాయ అన్నీ చేసేస్తాడట, అన్నీ స్వస్థత చేసేస్తాడట. మరి వెళ్ళండి అందరూ స్వస్థత చేసుకొని చూపించండి. మరి ఎంత మాయ చేస్తున్నారు. మరి ఏం పారిపోయాడంట? దైవాంశ దైవాంశగా చెప్పుకున్నాడు, దేవుడు మాట్లాడుతానన్నాడు, అన్ని అద్భుతాలు చేస్తానన్నాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే పరారులో ఉన్నాడు bolebaba, ఎక్కడికి పారిపోయాడు అంటే ఇవన్నీ కూడా అబద్ధాలని, ఇవన్నీ మోసాలని జరిగిన తర్వాత తెలుస్తుంది. ఎప్పుడు ఈ భారతదేశ ప్రజలకి విముక్తి వస్తుందంటే ఈ భారతదేశానికి నిజంగా మరి ఒక గొప్ప నాయకులు ఉన్నప్పుడు, మంచి అధికారులు ఉన్నప్పుడు, మంచి యంత్రాంగం ఉన్నప్పుడు, అది లేనప్పుడు మూఢభక్తి, మూఢ విశ్వాసం, అంధభక్తి, అంధవిశ్వాసంతో ముందుకు వెళ్తున్నప్పుడు ఈ భారతదేశం అంతా ఇలాగే ఉంటుంది. క్రైస్తవ ప్రపంచమా మేలుకోండి, భారతదేశాన్ని కాపాడవలసిన ఈ భక్తి ముసుగులో నాటకాలు ఆడుతున్న ఈ భయంకరుల నుంచి అమాయకులు కాపాడవలసిన అవసరత మనకు ఉంది. నిజాలు తెలియజెప్పాలి. అందుకే నేను ముందుకు వచ్చాను. హిందూ హిందూ సమాజమా, హిందూ ప్రపంచమా, లేదా హైందవ సోదరులారా, మీరు కూడా నిజాలు గ్రహించండి. మాయ చేసి మిమ్మల్ని మభ్య పెడుతూ క్రైస్తవుల్ని ఏదో బూచీగా చూపిస్తూ ఇక్కడ ఏదో సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అనుకొని ఒక్కొక్కడు ఒక్కొక్క వేషం వేసుకొని మిమ్మల్ని చెండుకు తింటున్నాడు అన్నది నిజం. ఈ నిజానికి రుజువే ఈ యొక్క ఎవరైతే ఈ bolebaba ఉన్నాడో, ఈ bolebaba వేషాలు, నాటకాలు, ఈ bolebaba చాలామంది బాబాలు మన తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఉన్నారు. వారు మాయలో ఉచ్చుల్లో పడిపోయి మీ జీవితాలు పాడు చేసుకోవద్దని హైందవ సోదరులకి, యావత్తు దేశంలో ఉన్న హైందవ సోదరులకి, మరి ప్రపంచంలో ఉన్న హైందవ సోదరులకి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి ఇలాంటి వారి నుంచి ఖచ్చితంగా అమాయకులు కాపాడబడాలని మన క్రైస్తవ సోదరులందరూ వారి కోసం ప్రార్థించండి. వీలైతే వారికి సత్య సువార్తని ప్రకటించండి. దేవుడు ఎవరో ప్రకటించండి, సత్యాన్ని ప్రకటించండి. మూఢాచారాలు, మూఢ విశ్వాసాల నుంచి ఇలాంటి వారిని కాపాడుకోవాల్సిన అవసరత ప్రతి క్రైస్తవుడి మీద ఉందని ఇందు మూలంగా తెలియజేస్తూ, దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.